క్రింది బొమ్మలను చూడండి, పేర్లు చదవండి. చూడండి, ఏమమ్మ ఇది?
పిచ్చుక.
ఆ పిచ్చుక. ఇదేమమ్మా?
నిచ్చెన.
నిచ్చెన. ఇది గొడ్డలి.
గొడ్డలి.
ఇదమ్మా వడ్డానం.
వడ్డాణం.
చూడండి, ఇక్కడ నేను కొన్ని పదాలు రాస్తాను, మీరు చెప్పాలి. చెప్తారా?
చట్టంస.
చూడండి, ఏమక్షరం అది పదాలు?
పచ్చ పచ్చ.
పచ్చ, అంతే కదా. చెప్పండి, ఇదేంది?
పుచ్చకాయ పుచ్చకాయ.
పుచ్చ కాయ, అంతేనా? చూడండి, ఇంకోటి రాస్తా. ఏందమ్మా ఇది?
కోడి గుడ్డు కోడిగుడ్డు.
కోడి గుడ్డు. ఇంకోటి రాస్తా. ఇదేం చెప్పండి?
వరి గడ్డి వరిగడ్డి.
వరిగడ్డి, అంతే కదా.
వరిగడ్డి.
ఏందమ్మా అది?
వరిగడ్డి.
వరిగడ్డి. ఇదేం చెప్పండి?
బిడ్డ బిడ్డ.
బిడ్డ, అంతే కదా, బిడ్డ. ఇంకొకటి రాస్తా. ఇది చెప్పండి.
కడ్డి కడ్డి.
కడ్డి, అంతేనా? ఇది చెప్పండి.
తెడ్డు తెడ్డు.
తెడ్డు. ఇది చెప్పండమ్మా.
విడ్డూరం విడ్డూరం.
విడ్డూరం,
విడ్డూరం.
అంతే కదా, విడ్డూరం. ఇంకోటి రాస్తా చూడండి. ఇది చెప్పండమ్మా.
గచ్చు గచ్చు.
గచ్చు. ఓకేనా? ఇవన్నీ కూడా మనము ఈరోజు చెప్పుకున్నది చావత్తు పదాలు, దావత్తు పదాల గురించి మనము చెప్పుకున్నాం, అవునా? రేపు మనము మావత్తు పదాలు చెప్పుకుందాము, యావత్తు పదాలు చెప్పుకుందాం. ఓకేనా?
ఓకే.
ఓకే.